గత వారం రోజుల నుంచి గుంటూరు నగరంలో డయేరియా ప్రబలిందని ప్రతి ఒక్కరు కూడా ఆవేదనతోటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో చాలామంది, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా చాలామంది, అదేవిధంగా ఆ ప్రాంతాల్లో నివసిస్తున్న ఆర్ఎంపీలు కానీ డాక్టర్ల దగ్గర కానీ పాపం ఓపిక లేక అక్కడే వీళ్ళు వైద్యం తీసుకోవడం అనేది చాలా స్పష్టంగా ఈరోజు అర్థమవుతోంది. సుమారు రెండు వందల పైన అడ్మిషన్స్ జరిగినాయని, ఈరోజు కూడా పదిహేను మంది వరకు కొత్త కేసులు వచ్చినాయి, నమోదైనాయని చెప్పి సిబ్బందితోటి మేము చర్చిస్తున్నప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది. janasena party నుంచి మేము ఈరోజు ఈ పర్యటనలో ఒక ప్రయత్నం ఏంటంటే, ప్రభుత్వం స్పందించాల్సిన రీతిలో స్పందించడం లేదు. ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మానవతా దృక్పథంతో స్పందించాల్సిన మనస్తత్వం మరింత మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా క్షేత్రస్థాయిలో హౌస్ హోల్డ్ సర్వే చేసి ఎక్కడైతే ఈ కేసెస్ నమోదవుతున్నాయో ఆ ప్రాంతాల వారీగా కార్పొరేషన్ సిబ్బంది వెళ్ళి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వైద్య సిబ్బంది కూడా కేవలం ఆసుపత్రి వరకే పరిమితం కాకుండా డోర్ టు డోర్ సర్వే చేసి ఆ ప్రాంతాల్లో ఎక్కడైతే కలుషితమైన నీటి వల్లనే ఈ సమస్య అనేది చాలా స్పష్టంగా ప్రతి పేషెంట్ కూడా ఈరోజు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్తున్నారు. వాంతులు, డయేరియా, అదేవిధంగా జిఐ ఇన్ఫెక్షన్లు, దీనివలన కనీసం ఐదు రోజుల నుంచి ఆరు రోజుల నుంచి చాలామంది ఆసుపత్రిలో ఉండిపోవాల్సి వచ్చే పరిస్థితి. సివియర్గా డీహైడ్రేట్ అయిపోయారు చాలామంది. వాళ్ళకి అందించాల్సిన ఓఆర్ఎస్ కానివ్వండి, మజ్జిగ ప్యాకెట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా పార్టీ నుంచి మేము కూడా వాళ్ళకి అండగా నిలబడడానికి సహకరిస్తామని మా పట్టణాధ్యక్షులు కూడా ముందుకు వచ్చారు. పార్టీ పరంగా మేము చేయాల్సిన అంశాలే కాకుండా మేము ఈరోజు ప్రశ్నించాల్సిన బాధ్యత కూడా మాకుంది. ఎందుకంటే సుమారు పద్నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న గుంటూరు నగర కార్పొరేషన్లో ఎందుకు ఇటువంటి పరిస్థితి రావాలి? ఎందుకు పైప్ లైన్ని మీరు మీరు మరమ్మతులు చేసుకోలేకపోయారు? ఎందుకు ఫిల్టర్డ్ వాటర్ సరఫరా మీరు చేసుకోలేకపోతున్నారు? రక్షిత మంచినీటి పథకం కింద మీరు తీసుకురావాల్సిన నీటి సరఫరా పేద ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకి ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఈరోజు కూడా భూగర్భ జలాలపైన ఆధారపడుతున్న గుంటూరు నగరానికి ఎందుకు గత ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళు ఒక డ్రింకింగ్ వాటర్ తీసుకు ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపం ఉంది, మెయింటెనెన్స్ లోపం ఉంది. నాకు అందిన సమాచారం చాలా చోట్ల ఈ మోటార్లు కూడా పనిచేయడం లేదు.
వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కూడా సరిగా ఏర్పాటు చేయలేదు వీళ్ళు. ఇంత పెద్ద నగరంలో, ఎంతో గొప్పగా చెప్పుకునే గుంటూరు నగరంలో ఇటువంటి పరిస్థితి రావడం చాలా దారుణం, దురదృష్టకరం. ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం, బాధ్యత తీసుకోవాలి. ఇదేదో కేవలం రాజకీయ వ్యవస్థ పైన బురద జల్లడానికి కోసం చేస్తున్న ప్రయత్నం కాదు ఇది. ప్రభుత్వంలో ఉన్న ప్రతి అధికారి, అదేవిధంగా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కూడా దీనికి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అంతేగాని ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి ఇతరులపైన విమర్శిస్తే దానివల్ల సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య గురించి ఎందుకు వీళ్ళు పెద్ద మనసుతో స్పందించరు? దాన్ని మేము స్పందిస్తు దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అనేక మంది పేదవారు పాపం వాళ్ళు వచ్చి ఐదు రోజులు ఆరు రోజులు అయిపోయింది, వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడు లేరు. సుమారు ముగ్గురు చనిపోయారని చెప్తున్నారు ఇప్పటి వరకు. ఇంత సీరియస్ సమస్య ఉన్నప్పుడు ఎందుకు ప్రభుత్వం నుంచి ఒక వార్ ఫుటింగ్ బేసిస్లో ఇంటింటికి మీరు సర్వే చేసి మెడికల్ టీమ్స్ మీరు క్షేత్రస్థాయిలో పంపించి ఈ సమస్య పరిష్కారం కోసం ఖచ్చితంగా చొరవ చూపించాలి. గుంటూరు ఆసుపత్రిలో సిబ్బంది పాపం వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు ఆదుకుంటున్నారు, నర్సులు కానీ డాక్టర్లు కానీ. కానీ ఒక కుటుంబం ఐదారు రోజులు వాళ్ళు హాస్పిటల్లోకి వచ్చి చేరి వాళ్ళు ఇక్కడ బతకాలంటే ఏ మాత్రం వాళ్ళకి లైవ్లీహుడ్స్ లేని కుటుంబాలు ఇవి. ఆ పేద కుటుంబాలను ఆదుకునే విధంగా ప్రభుత్వం కూడా స్పందించాలి, ఆర్థిక సహాయం కూడా అందించాలి వీళ్ళకి. తప్పకుండా రాబోయే రోజుల్లో janasena party నుంచి మేము ఆ కుటుంబాలకు అండగా ఉండడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం, నిలబడతాం. వాళ్ళకి అందించాల్సిన వైద్య సిబ్బంది ద్వారా అందించాల్సిన కొన్ని మందుల సరఫరా కానివ్వండి, డిహైడ్రేట్ కాకుండా ఇవ్వాల్సిన ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, అదేవిధంగా కొబ్బరి నీళ్లు ఇవన్నీ కూడా అందిస్తామని ముందుకొచ్చారు మా నాయకులు. తప్పకుండా ఆ కుటుంబానికి ఆదుకోవడానికి మా వంతు మేము ఈ సందర్భంగా నిలబడతాం. డెఫినెట్గా దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరగాలి. ఎందుకు ఇన్ని కేసులు నమోదైనాయి, ఎందుకు పారదర్శకంగా ఈ కేసు చెప్పడం లేదు, మార్చేస్తున్నారు, బెడ్ మార్చేస్తున్నారు, ఒక చోట వీళ్ళ ఒకే చోట వీళ్ళందరూ ఉంటే తెలుస్తున్న విషయంతో సమాచారం బయటికి వెళ్ళనీయకుండా చేస్తున్న ప్రయత్నం అది సబబు కాదు. సమస్య వచ్చి ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించాలి. వాటిని మేము ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఈ కుటుంబాలకు అండగా నిలబడతామని ఈ సందర్భంగా మేము తెలుపుకుంటున్నాం.
సార్ సార్ ఇప్పటి వరకు ఎక్కడ డయేరియా కేసులు నమోదు కాలేదంటున్నారు. కానీ ఇక్కడ ఏమన్నా ఆసుపత్రిలో విరోచనాలు, వాంతులు వీటితోనే వస్తున్నారు. ఏంటి, ఎక్కడ అధికారులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ ఎవరు దీని మీద స్పష్టమైనటువంటి ఇచ్చేయట్లేదు. వైద్యులు మాత్రం ఈ డయేరియా లక్షణాలే అని చెప్తున్నారు. ఏంటి అసలు విషయం?
వైద్యులే కాదు, మీకు పేషెంట్లే చెప్తారు కదండి, దేనికోసం మీరు ఆసుపత్రికి వచ్చినాను వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు కదా. డయేరియా, వామిటింగ్స్ ఐదారు రోజుల నుంచి మేము ఇదే సమస్య ఎదుర్కొంటున్నాం. సివియర్గా డిహైడ్రేట్ అయ్యారు, డిహైడ్రేట్ అయిపోయి ఉన్నారు.
డిహైడ్రేట్ అయితేనే కదా మీరు వాళ్ళకి ఆ విధంగా ఆదుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఇక్కడ రాజకీయ పరంగా మాట్లాడాల్సిన అంశం కానే కాదు. దయచేసి కుటుంబాలకు అండగా నిలబడండి. janasena party నుంచి మా వంతు మేము ఏ విధంగా సహాయం చేస్తున్నామో ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో స్పందించాలి. ఈ కుటుంబాలు పాపం చాలా పేద కుటుంబాలు. వాళ్ళు వాళ్ళ తరఫున ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి హాస్పిటల్లో ఉండాలంటే వాళ్ళ జీవనోపాధి గురించి వాళ్ళు కష్టపడుతుంటే వాళ్ళని ఆదుకోవాల్సింది పోయి మీరు బురద చల్లుతారు. ప్రతిపక్ష నాయకులపైన పార్టీలపైన బురద బురద చల్లితే మీకు ఏమొస్తుంది? అది వీళ్ళు మానుకోవాలని.